అస్మద్గురుభ్యో నమః. కృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి చర్చిస్తున్నాను. పుట్టినరోజుకి చాలామందికి మనం పుట్టినరోజు జరుపుకుంటాం. ఎక్కువగా తారీఖుల ప్రకారమే జరుపుకుంటూ ఉంటాం. నిజానికి పుట్టినరోజు అనేది ఎలా జరుపుకోవాలో ఆ ప్రొసీజర్ చూద్దాం. మీరు ఒక్క సంవత్సరం ఒక్క పుట్టినరోజు మాత్రం నేను చెప్పినట్టుగా జరుపుకొని చూడండి. ఆ తర్వాత ట్రెమెండస్ రిజల్ట్స్ అన్నమాట. మీరు ఊహించినటువంటి ఫలితాల్ని మీరే చూస్తారు. అసలు ముందరగా మనం పుట్టినరోజు డేట్ల ప్రకారం చేసుకుంటాం. కావాలంటే మేము మా ఇంట్లో అంతే డేట్ల ప్రకారం చేసుకుంటాం. నక్షత్రాలు లేకపోతే తిథి ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు. మేమైతే మా వైష్ణవ సాంప్రదాయంలో నక్షత్రాన్ని బట్టి చూస్తాము. చూసి ఆ రోజున మేము పుట్టినరోజు జరుపుకుంటాం. కొంతమంది తిథులను బట్టి కూడా పుట్టినరోజు జరుపుకుంటారు. ఎలా జరుపుకున్నా తెలుగు క్యాలెండర్ ప్రకారం పుట్టినరోజు జరుపుకోవడం అన్నది మంచిది. ఇప్పుడు అసలు ముందర మనం పుట్టినరోజు ఏ రోజు వచ్చింది ఒక తెలుగు క్యాలెండర్ చూసుకొని ఏ సంవత్సరం ఏ రోజు పుట్టాము అన్నది తెలుసుకోవాలి. మన ఇంటిలో ఉన్నటువంటి పంతులు గారినో లేకపోతే గుళ్ళో పంతులు గారినో మీకు తెలిసిన వాళ్ళనో లేకపోతే నాకే కామెంట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో ఎవరి పుట్టినరోజు తెలుగు క్యాలెండర్ ప్రకారం వచ్చిందో నేను కూడా చెప్తాను మీకు. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చేద్దాం. ఇంకొకటి కూడా అనుకుంటున్నాను నేను ఈ మధ్య, ఏంటంటే ఒక వర్క్షాప్ పెట్టాలి. ఇన్ని మంత్రాలలో ఏ మంత్రం ఎక్కువగా ఎలా చెయ్యాలి, మనం వర్క్షాప్ ద్వారా కూడా చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అది కూడా నేను మీకు త్వరలో చెప్తాను. వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ ఇస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లోనే అందరూ వచ్చి మంత్రాలని ఎలా పఠించాలి, ఎలా జపిస్తే ఎక్కువ ఫలితం అన్నది కూడా త్వరలో తెలుసుకుందాం. సరే, ముందు అసలు మనం పుట్టినరోజు కనుక జరుపుకుంటే ఏం జరుగుతుంది? పుట్టినరోజు ఇప్పుడు మనం చెప్పుకుంటే పద్ధతి ప్రకారం జరుపుకుంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అన్ని రకాలైనటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఏం చేస్తామంటే పుట్టినరోజు నాడు తెలుగు క్యాలెండర్ ప్రకారం మన పుట్టినరోజు ఏదో తెలుసుకుందాం. తెలుసుకున్నాక ఏం చేయాలి? ఆ రోజు ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందు నిద్ర లేచాక కాలకృత్యాలు తీర్చుకున్నాక స్నానం చేయడానికి వెళ్తాం కదా షాంపూ బాటిల్ పెట్టుకుని, ఆ రోజుకి మాత్రం షాంపూ బాటిల్ పక్కన పెట్టేసేయండి. షాంపూ బాటిల్ వద్దు. చక్కగా తలకి మాడికి కాస్త అంత నువ్వుల నూనె మాడికి మర్దనా చేసి మీ పెద్దవాళ్ళని పెట్టమండి. మీకు మీరు పెట్టుకోవడం కాదు, మీకంటా వయసులో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మ నాన్న అలా ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళ చేత, అంటే అమ్మ ఎక్కువగా ఆడవాళ్లే పెడుతూ ఉంటారు. తలకి చక్కగా నూనె పెట్టించుకోండి. పెట్టించుకుని వీలైతే ఒళ్ళంతా కూడా మర్దనా చేసుకోండి.
ఆ రోజు మాత్రం హెర్బల్ బాత్ పౌడర్నే వాడండి. ఆ హెర్బల్ బాత్ పౌడర్ వాడడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. అందుకని ఆ రోజు మాత్రం షాంపూని, సబ్బుని పక్కన పెట్టి వీలైతే కుంకుడుకాయ రసం, మనకి మీరా ఉంది కదా, ఎలాగో కుంకుడు రసం అనే అంటున్నారు కదా, పోనీ దాన్నే తీసుకోండి. మొత్తానికి హెడ్ బాత్ చేయండి మంచిగా. చేశాక వెంటనే మనం చేసే పని ఏంటంటే కొత్త బట్టలు వేసేసుకోవడం. కొత్త బట్టలు ఎప్పుడూ కూడా అలా వేసుకోకూడదు. ముందుగా మీ ఇంట్లో వాళ్ళని ఎవరినైనా పసుపు బొట్టు పెట్టమని చెప్పండి. కొత్త బట్టలకి చక్కగా కాలర్ దగ్గర, మీకు కాలర్ దగ్గర పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటే మెడ వెనకాల టైలర్ కుట్టే సైజు ఇది ఉంటుంది కదా స్టాంపు, అక్కడ పెట్టుకోండి పసుపు బొట్టు. అలాగే ప్యాంటు, ఆడవాళ్ళు చీర అంచులు ఉంటాయి కదా, ఇలా అంచుల్లో పసుపు బొట్టు పెట్టుకోండి. ఇలా అంచుల చోట పసుపు బొట్టు పెట్టించుకోండి. అలా పసుపు బొట్టు పెట్టుకున్నటువంటి బట్టలు వాడితేనే అత్యంత మంగళకరమైనటువంటిది అనమాట. వేసుకుని చక్కగా మీరు ఆ ఒక్కరోజు దైవ మందిరంలో కూర్చోండి. కూర్చుని చక్కగా 2 దీపాలతో 3, ఒక్కొక్క దీపంలోనూ కూడా దీపారాధన కుందులో కూడా 3 ఒత్తులు వేయండి. దాంట్లో కేవలం అంటే కేవలం నువ్వుల నూనె దీపారాధన చేయండి. నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేస్తాం కదా, 3 ఒత్తులని ఒక్కటిగా కలిపేయండి. 3 ఒత్తుల్ని ఒక్కటిగా కలిపేయండి. అంటే ఇప్పుడు రెండు దీపారాధనలు చేస్తాం అన్నమాట. ఇదో దీపారాధనకు ఉంది, ఇదో దీపారాధన చేశాక చక్కగా మీరు ఆ దీపాలకి పసుపు కుంకుమతో అలంకరించి అక్షితలు కూడా వేయండి దీపారాధన కుంది దగ్గర. అలాగే పుష్పాలు ఏమన్నా ఉంటే 2 పుష్పాలు కూడా వేయండి. వేసి నమస్కారం చేసుకుని ఓం శం శరవణ భవాయ నమః, ఓం శం శరవణ భవాయ నమః, ఓం శం శరవణ భవాయ నమః అంటూ 3 సార్లు లేకపోతే 6 సార్లు అనుకోండి. అనుకుని నమస్కారం చేయండి దీపాలకి. చేశాక ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా ఆ రోజు ఒక కప్పులో కొన్ని పాలలో కాసిని నువ్వులు, నువ్వుపప్పు ఉంటుంది కదా, అది వేయండి. అలాగే దాంట్లో కాస్త బెల్లం కూడా కలపండి. అంటే ఈ 3 తోటి తయారు చేసినటువంటి ఒక మిక్చర్ని తయారు చేసుకోండి. రెండు మిక్చరు ఏం చేయాలి అంటే జాగ్రత్తగా వినండి. ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఆచమనం చేస్తాం కదా దేవుడికి, ఈ మిక్సర్తో కలిపినటువంటి పాలు, బెల్లము, నువ్వులు కలిపిన మిక్సర్తో ఉంది కదా మన దగ్గర, ఆ 3 కలిపిన వాటితో ఆచమనం చేయాలి. ఆచమనం ఎలా అంటే ముందు వేలు ఇలా పెట్టండి, బొటన వేలు ఇలాగ ఇలా పెట్టండి. ఇలా పెట్టి దీంతో కాస్త ఒక స్పూన్ తోటి ఇలా తీసుకోండి. ఓం కేశవాయ నమః, వేసేసుకోండి. అలాగే మళ్ళీ ఓం నారాయణాయ నమః వేసేసుకోండి. ఓం మాధవాయ నమః వేసేసుకోండి. తర్వాత పక్కన నీళ్ళు ఉంటాయి కదా, ఓం గోవిందాయ నమః అంటూ ఆ చేతిని ఇలా శుభ్రపరచుకుని పక్కనే ఉన్న క్లాత్కి తుడిచేసుకోండి. అలా ఆచమనం చెయ్యండి. ఆచమనం చేయడం అన్నది చాలా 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 ఇంపార్టెంట్. ఈ పుట్టినరోజు నాడు చేయవలసినటువంటి ముఖ్య విధి. ఆ తర్వాత ఏం చేస్తామంటే, ఇలా గనక చేశారు అంటే, ఇలా ఆచమనం చేశారు అంటే అపమృత్యు దోషాలు పోతాయి. అన్ని రకాలైనటువంటి అపమృత్యు దోషాలు ఎప్పటిదాకా పోతాయో తెలుసా? మీ మళ్ళీ వచ్చే పుట్టినరోజు వరకు. అంటే ఈ పుట్టినరోజు నుంచి మళ్ళీ వచ్చే మీ పుట్టినరోజు తిథి లేదా నక్షత్ర ప్రకారం జరుపుకునే పుట్టినరోజు ఎప్పుడైతే వస్తుందో ఈ మధ్యలో వచ్చేటటువంటి అన్ని రకాల అపమృత్యు దోషాలు పోతాయి. తర్వాత ఏం చేయాలంటే ఒక చిన్న స్తోత్రం ఉంది, రెండే రెండు లైన్లు. ఆ చిన్న స్తోత్రాన్ని 3 సార్లు చదువుకోండి. ఆ 3 సార్లు చదువుకుని నమస్కారం చేసుకోండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ విధానాన్ని మాత్రం మర్చిపోవద్దు. మర్చిపోకుండా చెయ్యండి, చేసే తీరండి. చాలా పవర్ఫుల్ అన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇప్పుడు ఏం చేస్తారంటే తూర్పు ముఖం వైపుకి తిరిగి అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరేన్నిత్యం మార్కండేయం అధాష్టమం జీవేద్వర్ష శతం సోపి సర్వవ్యాధి వివర్జితః. అంటే ఏంటంటే మృత్యు దోషాలు పోతాయి, దీర్ఘాయువు కలుగుతుంది. ఎప్పుడూ నలతగా ఉండే పిల్లలు, ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడేవారు, ఎప్పుడూ ఏదో ఒక రకమైనటువంటి వ్యాధితోటో లేకపోతే చిన్న చిన్న యాక్సిడెంట్లతో బాధపడేవారు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకుంటే కనుక అపమృత్యు దోషం పోతుందన్నమాట. అందులోను పుట్టినరోజు నాడు చదువుకోవడం అంటే అది చాలా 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 మంచి పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ పుట్టినరోజు నుంచి మళ్ళీ వచ్చే పుట్టినరోజు వరకు మీకు ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అపమృత్యు దోషాలు కలిగినే కలగవు. ఇప్పుడు మనం ఆచమనం చేసినటువంటి ఆ పాలు, బెల్లము, నువ్వుల యొక్క మిశ్రమం ఉంది కదా, దాన్ని మీరు శుభ్రంగా లోపలికి తీసేసుకోండి, తాగేసేయండి. తాగేశాక మీరు ఏం చేస్తారంటే వెంటనే పరమాత్మ దగ్గర మోకరిల్లి నమస్కారం చేసుకుని, నేను ఏదైనా తెలిసి తెలియకుండా తప్పులు ఏమైనా చేస్తే క్షమించండి అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మీ తల్లిదండ్రులకి పాదాభివందనం చేసుకోండి. మామూలుగా ఇలా నమస్కారం కాదు, వంగుని ఇలా కూడా కాదు, వంగుని కాళ్ళకి నమస్కారం చేయాలి. వంగుని కాళ్ళకి నమస్కారం చేయాలి. ఇక మీ గురువు గారు, మీకు మంత్రం ఇచ్చిన గురువు గారు, లేకపోతే మీరు గురువుగా అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఉన్న ఊళ్ళోనే ఉంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలుసుకుని వాళ్ళకి పాద నమస్కారం చేసి వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. ఆశీస్సులు అనేవి చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. ఒక్కొక్కరికి వాక్శుద్ధి ఉంటుంది, ఒక్కొక్కరి చేత్తో ఆశీర్వదిస్తే చాలు పని అయిపోతుంది. వాళ్ళు దీర్ఘాయుష్మాన్ భవ అన్నారు అంటే మీకు ఇంకా తిరుగు ఉండదన్నమాట. ఆశీస్సులు మీకు ఒక రక్షక కవచంలా పనిచేస్తాయి. ఆ తర్వాత మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే సరే, ఒకవేళ మీ గురువు గారు మీరున్న స్థలంలో లేకపోతే ఒక్కసారి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడండి. మాట్లాడి ఫోన్లోనే మీకు ఇలా పుట్టినరోజు అని చెప్పి వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. మిమ్మల్ని కలుసుకోలేకపోయాను గురువు గారు, క్షమించండి అని చెప్పండి. వాళ్ళు చక్కగా నిండు హృదయంతో మీ యొక్క పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సు కోరుకున్న వాళ్ళు కాబట్టి మిమ్మల్ని నిండు హృదయంతో ఆశీర్వదిస్తారు. అలాగే మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు, ఇంకా తల్లిదండ్రులు కాకుండా ఇంకా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఆశీర్వచనాలు కూడా తీసుకోండి. తర్వాత ఖచ్చితంగా ఏదైనా ఆలయానికి వెళ్ళండి. మీ చుట్టుపక్కల ఉన్న ఏ ఆలయానికి వెళ్ళినా పర్వాలేదు, ఏదో ఒక ఆలయానికి వెళ్ళండి. ఆలయానికి వెళ్ళి అక్కడ మీ పేరు నక్షత్రంతో, తిథి కాదు ఇక్కడ, మీ పేరు నక్షత్రము చెప్పి దాంతో అర్చన చేయించుకోండి. అర్చన చేయించుకుని చక్కగా కాసేపు అక్కడ కూర్చోండి. కూర్చుని ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాన్స విభీషణ అంటూ శ్లోకం. ఆ శ్లోకాన్ని మళ్ళీ ఒక్కసారి అక్కడ చదువుకోండి. ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. మీరు తర్వాత గోప్రదక్షిణ చెయ్యండి. ఆవులు కనబడుతూనే ఉంటాయి. ఆవు చుట్టూతో ప్రదక్షిణ చేసి కాస్త తినడానికి ఆహారం పెట్టండి. అందరూ అరటిపళ్ళు పెట్టేస్తే కడుపు నొప్పి వస్తుందో ఏమో, కాస్త 4 గడ్డి పరకలు నోటికి అందిస్తే, ఆ గంగడోలును కనుక మెడకు దువ్వితే చాలు. పుట్టినరోజుని ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి. లేదండి మేము పుట్టినరోజులాగా కేక్ అవి కట్ చేసుకోవాలి, మా వాళ్ళందరూ బాధపడతారు కేక్ కట్ చేసుకోకపోతే అని అంటారా? అలా కూడా చేసుకోండి. దానికి డేట్ ఉంది కదా, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము మనకి డేట్ వైజ్ కూడా పుట్టినరోజు ఉంది కదా, ఆ రోజు మీరు కేక్ కట్ చేసుకోండి. మీరు ఎలా జరుపుకోవాలి అనుకుంటున్నారో అలాగే జరుపుకోండి. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే దీపాలు వెలిగిస్తే ఆర్పద్దు. మనం ఎప్పుడు కూడా అందరి జీవితాల్లోనూ దీపాలు వెలగాలి, దీపాలు వెలిగించాలి. ఆ దీపపు కాంతులలోనే మన జీవితం తెరవ్వాలి. అంతేకాని వెలిగించిన దీపాన్ని ఆర్పడం అన్నది మన సాంప్రదాయం కాదు. కాబట్టి దీపాలు వెలిగించుకోండి, వెలిగించండి. వెలిగించి ఉండంగానే మీరు కేక్ కట్ చేసుకోండి. మీరు ఎలా కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారం మనం చేసుకునే ఈ పుట్టినరోజు నాడు నాన్ వెజ్ తినద్దు, పూర్తి వెజిటేరియన్ ఫుడ్డే తీసుకోండి.
అలాగే ఖచ్చితంగా ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించి తీరాలి. బ్రహ్మచర్యాన్ని పాటించే తీరాలి. ఒక సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వండి. మీకు ఎంత వీలైతే అంత స్వయం పాకం ఇవ్వండి. స్వయం పాకం ఎలా ఇవ్వాలో అడిగి తెలుసుకుని మరి ఆ స్వయం పాకాన్ని ఇవ్వండి. ఇలా గనక చేస్తే ఒక్క సంవత్సరం చేయండి, ఒకే ఒక్క పుట్టినరోజు చేయండి. మళ్ళీ వచ్చే పుట్టినరోజు దాకా మీ జీవితంలో వచ్చే మార్పుని మీరు గమనించండి. మళ్ళీ వచ్చే పుట్టినరోజు మళ్ళీ సంవత్సరానికి ఒక్కరోజే కదా మీరు చేసేది, కాబట్టి ఇలా ప్రయత్నించి చూడండి. మన వేదంలో చెప్పిన విధానంలో కనుక మనం చేసినట్లయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్, చాలా మంచి ఫలితాన్ని మనం పొందుతాం. కాబట్టి ఈ రకంగా మనం పుట్టినరోజు జరుపుకుందాం. అలాగే ఈరోజు మా వారి పుట్టినరోజు కూడా, అందుకని నేను ఇంట్లో చేసిన విధానాన్నే మీతో చెప్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.